పార్లమెంటు వర్షాకాల సమావేశాల తేదీలను ప్రకటించింది కేంద్రం. జూలై ఇరవై ఒకటి నుంచి ఆగస్టు పన్నెండు వరకు పార్లమెంటు వర్షాకాల సమావేశాలు జరుగుతాయి. ఆపరేషన్ సింధూర్పై నియమాలకు లోబడి చర్చ ఉంటుందని కేంద్రం తెలిపింది. జూన్ మూడున జరిగిన ఇండీ కూటమి ఎంపీల సమావేశం కూడా పార్లమెంట్లో ఆపరేషన్ సింధూర్పై చర్చించాలని డిమాండ్ చేసింది. ప్రధాని మోదీకి ఈ విషయంపై ఎంపీలు లేఖ కూడా రాశారు. ఆపరేషన్ సింధూర్పై పార్లమెంటు సమావేశాల్లో వాస్తవాలు వెల్లడించాలని విపక్షాలు పదే పదే డిమాండ్ చేస్తున్నాయి. పార్లమెంటు సమావేశాల్లో విపక్షాల అన్ని ప్రశ్నలకు సమాధానం చెబుతామని కేంద్రం స్పష్టం చేసింది. ఆపరేషన్ సింధూర్పై ఇప్పటికే బీజేపీ, కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. ఆపరేషన్ సింధూర్తో పాటు పాక్తో కాల్పుల విరమణపై వివరాలు వెల్లడించాలని విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత జరుగుతున్న మొదటి పార్లమెంట్ సమావేశాలు కావడంతో ఈ సమావేశాన్ని చాలా ముఖ్యమైనదిగా భావిస్తున్నారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన జరిగిన పార్లమెంటరీ వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశంలో పార్లమెంటు సమావేశాల తేదీలను నిర్ణయించినట్లు కిరణ్ రిజిజు తెలిపారు. ఈ సమావేశంలో అనేక ముఖ్యమైన శాసనసభ పనులతో పాటు ప్రతిపక్షాలు లేవనెత్తిన ప్రశ్నలు కూడా చర్చించే అవకాశం ఉంది.